నమస్తే, welcome to news A P. ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకాతిరుమల చినవెంకన్న తెప్పోత్సవం ఘనంగా జరిగింది. నృసింహసాగర పుష్కరిణిలో హంసాలంకరణలో ఉన్న తెప్పపై స్వామి అమ్మవార్లు విహరించే సుందర దృశ్యం భక్తులను కట్టిపడేసింది. ప్రతి ఏటా క్షీరాబ్ది ద్వాదశి రోజున చినవెంకన్న తెప్పోత్సవాన్ని ఆలయ అర్చకులు, అధికారులు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ముందుగా ప్రధాన ఆలయం నుంచి స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను తొలక్క వాహనంపై ఉంచి ప్రత్యేక పూలతో అలంకరించారు. మంగళ వాయిద్యాలు, మేళతాళాలతో ద్వారకా తిరుమల పురవీధుల గుండా భక్తుల కర్పూర నీరాజనాల నడుమ తొలక్క వాహనాన్ని నృసింహసాగర పుష్కరిణికి తీసుకుని వచ్చారు. అక్కడ హంసవాహన రూపంలో ప్రత్యేకంగా విద్యుత్ దీపాలతో అలంకరించిన తెప్పపై స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఉంచి హారతులు పట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నృసింహసాగర పుష్కరిణిలో ఇరుదేవరులతో స్వామివారిని విహరింపజేసి పుష్కరిణి మధ్యలో ఉన్న మండపానికి తీసుకుని వెళ్లారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెప్పోత్సవం సందర్భంగా నృసింహసాగర పుష్కరిణి పరిసరాలను ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణలతో అలంకరించారు. స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమాన్ని తిలకించడానికి రాష్ట్రం నలుమూల నుండి వేలాది మంది భక్తులు తరలివచ్చారు.
అమ్మా, మీరు కూడా కిందకి ఎవరు దిగద్దు.
రాజం చ విరాజం చ.
Audio Jungle. Audio Jungle.